అలాగే మిడుతూరు మండల కన్వీనర్ గారు రామేశ్వర్ రెడ్డి గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు పేరెంట్స్ టీచర్స్ మీటింగు కార్యక్రమానికి సభాధ్యక్షత వహించినటువంటి పాఠశాల ప్రిన్సిపల్ శ్రీదేవి గారికి, అలాగే గ్రామ సర్పంచ్ జయలక్ష్మి గారికి, తెలుగుదేశం పార్టీ మండల నాయకులు ఖాతా రమేష్ రెడ్డి గారికి, స్పెషల్ ఆఫీసర్ జాకీర్ హుసేన్ గారికి, ఎండిఓ దశరథ గారికి, అలాగే మన తహసీల్దార్ శ్రీనివాసులు గారికి, market yard vice chairman Sudhakar గారికి, గుండం సర్వోత్తమ్ రెడ్డి గారికి, అలాగే స్కూల్ కమిటీ చైర్మన్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్పెషల్ ఆఫీసర్ పీర్ సాహెబ్ గారికి, అలాగే డాక్టర్స్కి అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు, పోలీస్ వారికి, మీడియా మిత్రులకు, అందరికీ, ఉపాధ్యాయులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇవాళ విద్యాశాఖ పైన వేల కోట్ల రూపాయలు వెచ్చించి యువ నాయకులు లోకేష్ బాబు గారు ఈ శాఖను ముందుకు తీసుకుపోవడానికి ఎంతో కృషి చేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చాలా మంది ఉపాధ్యాయులు వారి పిల్లలందరూ కూడా ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతుంటారు. కానీ ఈరోజు నేను ఒక్కటే అడుగుతున్నా, మీ పిల్లలు ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతున్నా సరే మీరు ఒక కసిగా మీ పిల్లల కంటే ఈ పిల్లలకు బంగారు భవిష్యత్తు ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్క టీచర్ కూడా దీనికి కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మీరు చూసుకున్నట్లయితే హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో తల్లి తండ్రి గ్రాడ్యుయేట్స్ అయితేనే అడ్మిషన్లు ఇస్తారు. అటువంటి పరిస్థితి మనకు రాకూడదు. మన పిల్లలందరూ బాగా చదువుకోవాలి, మన పిల్లలు ఎంతో విద్య ఉన్నత విద్యలో రాణించాలి. కాబట్టి దానికి అందరూ మీరు అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలి. ఎందుకంటే ఈ కార్యక్రమం వన్ ఓ క్లాక్ తోని ముగియాలి. ఎన్నో నాకు కార్యక్రమాలు పూర్తి చేసుకుంటూ అక్కడికి స్పీడ్ గా చేసుకుంటూ వస్తే ఒకటి మార్క్ ముగిస్తున్నాం. ఎందుకంటే పిల్లలకు అందరికి కూడా లంచ్ అవర్ అయింది. వన్స్ అగైన్ ఒకసారి మళ్ళీ మీకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మంగళవారం కూడా ఇక్కడనే డాక్టర్స్ వచ్చేసి మీకు ఏదైనా ఇంజురీస్ అయితే ఇమీడియట్ గా అయితే మనకి ఎదురుగా హాస్పిటల్ ఉంటుంది. ఏదైనా మీకు అనీజీగా ఉంటే కూడా ప్రతి మంగళవారం ఇక్కడికి డాక్టర్స్ వస్తారు, అందరూ కూడా చెక్ చేయించుకోండి. Thank you.
చప్పట్లు చప్పట్లు.
అన్న కొంచెం బ్యాక్ సైడ్ రానా అన్న, కొంచెం బ్యాక్ సైడ్.
మార్చినాం, అందుకనే నేను వచ్చిన తర్వాతనే మార్చిన.
వాళ్ళు అయిపోగానే మేడం మీరు కూడా వెళ్ళి భోంచేయండి మేడం. సార్.